మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
Breaking News చూస్తున్నాం. తిరుపతిలో ఎనిమిదేళ్ల బాలికపై అత్యాచారం జరిగింది. సో బిస్కెట్లో ఇప్పిస్తానని చెప్పి ఎనిమిదేళ్ల బాలికని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి అత్యాచారం జరిగినట్లుగా మనకి సమాచారం వస్తుంది. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఇదే రకమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి. మైనర్ బాలికల మీద ఈ అకృత్యాలకు తెగబడుతున్నారు దుండగులు. సో ముఖ్యంగా దీనికి గంజాయే కారణం అని మనకి సమాచారం వస్తుంది. గతంలో జరిగిన ఘటనలు కూడా మనకి మొన్ననే రీసెంట్గా నంద్యాలలో కూడా ఒక ఘటన జరిగింది. సో ముగ్గురు మైనర్ బాలురు, మళ్ళీ వాళ్ళు కూడా పదవ తరగతి తొమ్మిదవ తరగతి చదివేటటువంటి విద్యార్థులు మైనర్ బాలికని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి అత్యాచారం చేసి ఆ శరీరానికి రాయిని కట్టి చంపేసిన తర్వాత రాయిని కట్టి కెనాల్లో పడేశారు. ఇంత దారుణమైన దుర్మార్గమైనటువంటి చర్యలు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. ఇక్కడ హైదరాబాద్ సరౌండింగ్స్లో కూడా ఎల్బీనగర్లో కావచ్చు, బోడుప్పల్లో కావచ్చు, ఇలాంటి ఘటనలే జరిగిన పరిస్థితి ఉంది. సో దీనికి గంజాయి ఇలాంటి కేసుల్లో చాలా వరకు కూడా గంజాయి సేవించి ఆ ఉన్మాదంతో ప్రవర్తిస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. సో ఈ గంజాయిని అరికడితేనే ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు అడ్డుకట్ట పడుతుందని చెప్పి చాలామంది తీవ్రమైనటువంటి ఒక ఉద్యమం జరిగే పరిస్థితి ప్రజెంట్ కనిపిస్తోంది. సో తిరుపతిలో ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మనం తెలుసుకుందాం. మనకి అనిల్ లైవ్లో జాయిన్ అయ్యారు. సో అనిల్, తిరుపతిలో ఎనిమిదేళ్ల బాలిక మీద అత్యాచారం చేశారు. బీహార్కు సంబంధించిన ఫ్యామిలీ అన్నట్టుగా తెలుస్తుంది. ఈ అత్యాచారం చేసినటువంటి ఈ దుండగుడు కూడా ఇతను కూడా బీహార్కి సంబంధించిన వ్యక్తి అని తెలుస్తుంది మనకి. ఏంటి పూర్తి వివరాలు ఈ కేసుకు సంబంధించి?
ఓకే రైట్ వల్లి గారు, నిన్న తిరుపతిలో అయితే మనమైతే ఒక ఘటన అయితే చూసాము. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఏవైతే లైంగిక దాడులు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఏవైతే కంటిన్యూ అవుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. నంద్యాలలో ఏ విధంగా ఎనిమిది ఏళ్ళ బాలిక పైన కూడా చూసుకోవచ్చు. మళ్ళీ అదే విధంగా ఒక ఘటన మరో ముందుకి ఇంకొక ఘటన అనేది పునరావృతం అవుతా ఉంది. నిన్న చూసుకున్నట్లయితే తిరుపతిలో ఎనిమిదేళ్ల బాలిక బీహార్కు సంబంధించిన వాళ్ళు ఫ్యామిలీ మొత్తము ఒక నలభై మంది అయితే అక్కడ రైస్ మిల్లో పనిచేయడానికి అయితే వచ్చారు. ఆ రైస్ మిల్లో పనిచేస్తున్న నేపథ్యంలో తల్లిదండ్రులు పనిలో ఉన్నప్పుడు ఒక బాలిక అనే వాళ్ళకు ఒక బాలిక ఉంది, ముగ్గురు పిల్లలు అయితే ఒక కుటుంబంలో అయితే ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఆడుకుంటున్న తరుణంలో అక్కడ బీహార్కి చెందిన వ్యక్తి ఆ బాలికకి బిస్కెట్ ఆశ చూపించేసి, అక్కడ తిరుపతి అనగానే కొంత అటవీ ప్రాంతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ అటవీ ప్రాంతంలోకి అయితే తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయిని అయితే లైంగిక దాడి చేసి, లైంగిక దాడి తర్వాత చంపేసినట్టు కూడా అయితే మనకైతే తెలుస్తా ఉంది. అక్కడ చంపేసి ఆ అమ్మాయిని ఆ అడవిలో పడేసి తనైతే మళ్ళీ మిల్లు కాడికి రావడం అయితే జరిగింది. అక్కడ గొర్రెల కాపరి ఎవరైతే ఉంటారో ఆ గొర్రెల కాపరి అయితే అక్కడ అమ్మాయి ఆ బాలిక మృతదేహాన్ని గుర్తించి పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా ఈ కేసు అనేది వెలుగులోకి వచ్చింది. ఇదైతే తెలుగు రాష్ట్రంలో అయితే ఈ ఘటన అయితే పునరావృతం అవుతా ఉంది. దీనికి మెయిన్ కారణం గంజాయి అని కూడా చెప్తా ఉన్నారు. మొన్న కూడా మనం చూసుకోవచ్చు అన్న, మొన్న ఉమ్మడి అంటే అటు తెలంగాణ సీఎం కావచ్చు, ఇటు ఆంధ్ర సీఎం కావచ్చు, ఇద్దరు కలిసినప్పుడు కూడా గంజాయి మీద చర్యలు తీసుకోవాలని కూడా ఇద్దరైతే ఉమ్మడిగా కలిసి పనిచేద్దాం అన్నట్టు కూడా మనకైతే సమావేశం చేసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది.
అవును,
అంటే గంజాయి అనే మత్తు అనేది ఏ విధంగా ఉందంటే మనము తొట్టపూడి అనే గ్రామంలో కూడా చూసుకోవచ్చు అన్న, గేదెపై కూడా అత్యాచారం చేసినట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది. అంటే ఆ గంజాయి మత్తులో ఏం చేస్తున్నారు అనేది కూడా వాళ్ళకైతే తెలియకుండా గంజాయి మత్తులో ఏం పని చేస్తున్నాము, చేసేది రైటా రాంగా.
సో అనిల్, ఇప్పుడు ఈ రోజు తిరుపతి కేసుకు సంబంధించి ఆ బీహార్కు చెందిన వ్యక్తి ప్రస్తుతం పోలీసులు అదుపులోనే ఉన్నాడా?
అవునన్నా, అంటే అక్కడ ఏదైతే ఫస్ట్ అయితే నలభై మంది అక్కడ బీహార్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ అతని మీద కొంత అనుమానం వచ్చినప్పటికి కూడా తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అక్కడున్న కొన్ని ఆధారాల ప్రకారం అయితే తనైతే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అక్కడ అరెస్ట్ చేసేసి తననైతే తన మీద ఖచ్చి కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామని అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉందన్న.
అనిల్, తిరుపతి పోలీసులు ప్రస్తుతం దర్యాప్తుకి సంబంధించి, ఎందుకంటే గంజాయి సేవించడం వల్లే ఒక ఉన్మాదంతో చెలరేగిపోయి ఇలాంటి ఘటనలు జరుగుతున్న పరిస్థితి ఉంది కాబట్టి, తిరుపతిలో కూడా సేమ్ గంజాయి వల్లే సమాచారం ఉంది కాబట్టి, గంజాయి అంటే విరివిగా ఎట్లా దొరుకుతోంది, గంజాయిని అరికట్టేందుకు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, అక్కడ స్థానికంగా చెప్పిన మాట ఏంటి?
అన్న, గంజాయి మీద అయితే ఉమ్మడి రెండు రాష్ట్రాలు, ఒక తెలంగాణ కాదు ఆంధ్ర కాదు, ఉమ్మడి రెండు రాష్ట్రాలు కూడా కలిసి పనిచేస్తున్న తరుణంలో మనం అయితే గతంలో కూడా చూడొచ్చు, ఎనిమిది తరగతి చదివే అబ్బాయి స్కూల్ బ్యాగ్లో కూడా గంజాయి దొరికిన దాఖలాలు అయితే మనకైతే తెలుస్తూ ఉంది. అంటే గంజాయి ఎక్కడి నుండి వస్తుందని పోలీసులు ఎంక్వైరీ చేస్తున్న తరుణంలో కొన్ని కొన్ని అయితే బయటకు వస్తూ ఉన్నాయి. అవి ఎక్కడి నుండి వస్తూ అంటే ఇప్పుడు మనకైతే చూసుకోవచ్చు, ఆంధ్ర ఇరువైపులా మనకైతే సముద్ర మార్గాలు అయితే ఉంటాయి. సముద్ర మార్గం నుండి కూడా కొంతవరకు అయితే గంజాయి వస్తున్నట్టు ఆంధ్రాలోకి వస్తున్నట్టు, ఇంకోటి అయితే రహస్యంగా అంటే పంట కూడా వేస్తూ ఉన్నారు, అది పోలీసు వాళ్ళకు కూడా కనిపిస్తలే. అంటే చర్యలు తీసుకున్నప్పటికి కూడా కొంత బయటికి రావాల్సిన ఉంది. ఇంకా దీని మీద ఎఫెక్ట్ కూడా చేయాలని కూడా అక్కడ హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా చెప్పడం అయితే జరిగింది. గని ఏదైతే గంజాయి ఏదైతే ఉందో ఈ గనిజ గంజాయి నిర్మూలించే రాష్ట్రంగా తెలుగు రాష్ట్రాల్లో తీర్చిదిద్దామని రెండు వర్గాల సీఎంలు కూడా చెప్తా ఉన్నారన్న.
సో దీని మీద ఎందుకంటే గంజాయికి సంబంధించిన ఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు మీరు గేదెలను కూడా వదలలేదంటే దుర్మార్గులు ఎంతకు తెగబడుతున్నారు, అసలు వాళ్ళు మనుషులా కాదా అని కూడా ఒక క్వశ్చన్ వేసుకోవాల్సిన పరిస్థితి. అలాంటి అమానుష ఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో ముఖ్యంగా ఇక్కడ హోమ్ మినిస్టర్ అనిత గారి ప్రస్తావన ఇందాక మీరు తీసుకొచ్చారు. చాలా మంది మహిళలు ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కలిసి మా పిల్లలు గంజాయికి బానిస అయిపోయారు, మా పిల్లల్ని గంజాయి నుంచి విముక్తి కల్పించండి అని చెప్పి ప్రజాప్రతినిధుల్ని వేడుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం అనిల్. సో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్పెషల్ డ్రైవ్ ఏమైనా చేపట్టే అవకాశం కనిపిస్తుందా? అధికార పోలీసు యంత్రాంగం అధికారులందరూ కూడా సో ఎక్కడికక్కడ జిల్లాల్లో పర్యటనలు చేసి ఒక ఎఫెక్టివ్గా పనిచేసే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా ఇలాంటి ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో?
ఖచ్చితంగా వల్లి గారు, ఎందుకంటే గతంలో చూడొచ్చు, గతంలో ఉన్న అధికారుల లోపం వల్లనే ఇంత విచ్చలవిడిగా గంజాయి అయితే సాగుతూ ఉంది. విచ్చలవిడిగా గత ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కార్యాచరణ సరిగ్గా చేయకపోవడం వల్ల అధికారులు పైన ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిగ్గా చేయకపోవడం వల్లనే ఈ గంజాయి అనేది ఇంత విచ్చలవిడిగా అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో అని కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. దీనిపైన ఖచ్చితంగా ఫోకస్ కూడా పెట్టాలన్నట్టు కూడా ఒక అధికారిని కూడా నియమించడం అయితే జరిగింది. అధికారిని నియమించి ఇక్కడ ఖచ్చితంగా డ్రగ్స్ కానీ ఇటు చూస్తే గంజాయి కానీ ఇవి నిర్మూలించడానికైతే రెండు తెలుగు రాష్ట్రాలు అయితే ఖచ్చితంగా చర్యలు చేపట్టాలని కూడా ఇక్కడ హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా ఖచ్చితంగా చెప్పింది. ఒక స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చినట్టు కూడా అయితే మనకైతే తెలుస్తూ ఉంది. నేను ఇది వార్నింగ్ అనుకుంటారా, విన్నపం అనుకుంటారా, ఏమన్నా అనుకోరి, ఖచ్చితంగా మనమైతే గంజాయి లేనిది తెలుగు రాష్ట్రాలుగా తీర్చిదిద్దాలి, గంజాయి లేనిది ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని కూడా హోమ్ మినిస్టర్ అనిత గారు అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఒక కమిటీ వేస్తూ ఉంది, దానికి ఒక అధికారిని కూడా నియమిస్తూ ఉన్నారు. వీళ్ళైతే ఆంధ్రప్రదేశ్ నలుమూలలుగా అంటే ఏ గ్రామం దీనికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఎవరైతే ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి వాళ్ళకు చెప్తారో అంటే వివరణ ఇస్తారో వాళ్ళకు కూడా వాళ్ళ రహస్యంగా వాళ్ళ వివరాలు రహస్యంగా ఉంచి వాళ్ళకి బహుమతులు కూడా ఇస్తామని కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఈ టోల్ ఫ్రీ సంబంధించిన నెంబర్లు అయితే మనకి ఇంకో కొద్ది రోజులలో కూడా ఒక వెబ్సైట్ కూడా ఓపెన్ చేస్తామని కూడా హోమ్ మినిస్టర్ అనిత గారు అయితే చెప్పడం అయితే జరుగుతుందన్న.
యా ఓకే అనిల్, అది తిరుపతిలో జరిగిన ఘటనకి సంబంధించి ప్రస్తుతం ఇదే ఒక ఒక హీట్ పుట్టించే పరిస్థితిగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాల బాలిక మీద ఎలాంటి అఘాయిత్యానికి తెగబడ్డారంటే బీహార్కి చెందిన ఫ్యామిలీ, మళ్ళీ అదే బీహార్కి సంబంధించినటువంటి ఒక దుండగుడు తిరుపతిలో అంటే అక్కడ విరివిగా గంజాయి లభించడం, ఆ గంజాయి సేవించి కూడా అంతకు ముందు రోజే ఆ బాలిక తండ్రితో గొడవ పడ్డాడంట. సో దాన్ని మనసులో పెట్టుకుని ఈ రకంగా ఏమైనా చేశాడని చెప్పి పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి బిస్కెట్లు ఇప్పిస్తానని ఆ ఎనిమిది సంవత్సరాల బాలికని తీసుకెళ్లి నమ్మించి అంత సుదూర ప్రాంతానికి, అటవీ ప్రాంతానికి, మనుషులు ఎవరూ లేని ప్రాంతానికి తీసుకెళ్లి అక్కడ అత్యాచారం చేసి చంపేసి పడేశాడు. ఇంత దుర్మార్గానికి తెగబడుతున్నారంటే ఇది కేవలం గంజాయి సేవించడం వల్లే, గంజాయి సేవించి ఆ మత్తెక్కి ఉన్మాదంగా ప్రవర్తించి ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారు. మనం నంద్యాలలో కూడా మనం చూసాం. నంద్యాలలో ముగ్గురు మైనర్ బాలురు నాలుగు సంవత్సరాల పాపను తీసుకెళ్లి ఏ విధంగా అఘాయిత్యానికి పాల్పడ్డారు, కెనాల్లో పడేశారో చూస్తున్నాం. సో మైనర్ విద్యార్థులు ఇంత దారుణమైన పరిస్థితి అక్కడ కనిపిస్తుందంటే, వాళ్ళ మైండ్స్ ఇంత కలుషితం అయిపోయినాయి అంటే గంజాయే కారణం. గంజాయి ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దొరుకుతుంది. సో చిన్న చిన్న పిల్లలు కూడా కిరాణా షాపుల్లో, పాన్ షాపుల్లో కూడా దొరుకుతుందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే గత ప్రభుత్వం హయాంలో ఎంత విచ్చలవిడిగా గంజాయి మీద అసలు ఏమాత్రం ఉక్కుపాదం మోపకుండా కొంతమంది సో దాన్ని తయారీ చేయటం, రవాణా చేయటం వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు దీన్ని ప్రోత్సహించారని చెప్పి విమర్శలు కూడా వచ్చాయి. సో గత ప్రభుత్వం పరిపాలన అంత అధ్వానంగా ఉంది కాబట్టి ఎక్కడికక్కడ గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారిపోయిందని చెప్పి ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఇక్కడ హైదరాబాద్లో కూడా విశాఖ నుంచి హైదరాబాద్కు రవాణా అయిపోయిన పరిస్థితి ఉంది. హైదరాబాద్లో కూడా, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనం చూసాం ఇలాంటి గంజాయి దొరికినటువంటి ఘటనలు మనకు కనిపించాయి. ఇక్కడ ఎల్బీ నగర్లో నాలుగు సంవత్సరాల పాపని అదే అపార్ట్మెంట్లో ఉండే ఒక వృద్ధుడు అత్యాచారం చేశారంటే భయానక పరిస్థితి, ఎంత దారుణం ఉందో సిచ్యువేషన్. అలాగే బోడుపుల్లో కూడా డ్యాన్స్ చెప్పే టీచర్ కూడా ఎంత దారుణానికి పాల్పడాడు. అసలు ఫస్ట్ క్లాస్ చదువుతున్నటువంటి పాప మీద సో ఇవి నిత్యకృత్యంగా మారిపోతున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కూడా మొన్న కలిసినప్పుడు మాట్లాడుకున్నారు, ఈ గంజాయిని పూర్తిగా అరికట్టాలి, ఇలాంటివి మనుషుల్ని నాశనం చేసేవి, మన సమాజానికి చీడ పురుగుగా ఉన్నటువంటి ఇలాంటివి పూర్తిగా దూరం పెట్టాలంటే ఉక్కుపాదం మోపాల్సిన అవసరం కనిపిస్తుంది. అవసరమైతే తగినంత సిబ్బందిని పెంచుకొని ఎప్పటికప్పుడు టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఏర్పాటు చేసుకుని ఉక్కుపాదం మోపితే గానీ వీటిని అరికట్టలేమని చెప్పి సో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చాలా సీరియస్గా ముందుకు పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఆ గేదెలను కూడా వదలలేదంటే, పశువుల్ని కూడా వదలట్లేదంటే అసలు వీళ్ళు మనుషులా రాక్షసులా, అసలు మనిషి జాతికి సంబంధించిన వాళ్ళ ఏం అర్థం కాని పరిస్థితి. అంటే గంజాయి మత్తులో అసలు ఆ విచక్షణ కోల్పోయి ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గల్లా మాధవి గారిని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మహిళలు కొంతమంది తల్లులు వెళ్ళి కలిశారు. మా పిల్లలు గంజాయికి బానిస అయిపోయారు మేడం, గంజాయి రోజు సేవించి వాళ్ళు వికృతంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ చేష్టలు పూర్తిగా ఇక ఈ సమాజానికి దూరం పెట్టాల్సిన పరిస్థితి వాళ్ళు కనిపిస్తున్నారు, మా పిల్లల్ని రక్షించండి మేడం అని చెప్పి కొంతమంది ఆ స్థానికంగా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మహిళలు వెళ్ళి కలిశారంటే, కింద గ్రామాల్లో స్కూళ్ళల్లో బ్యాగుల్లో పిల్లల బ్యాగుల్లో కూడా గంజాయి కనిపిస్తుందంటే ఎంత దారుణంగా క్షేత్రస్థాయిలో కూడా వేళ్లు ఉనిగిపోయింది ఈ గంజాయి మహమ్మారి అనేది అర్థమవుతుంది. సో కాబట్టి సో పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం మరింత సీరియస్గా దృష్టి పెట్టి గత ప్రభుత్వ ఆనవాళ్ళు ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో సాగించినటువంటి విధానాలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి, దాన్ని ఉక్కుపాదంతో అణిచేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే చాలా సీరియస్గా వ్యవహరించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇలా అకృత్యాలకు దారుణాలకు పాల్పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే కఠినంగా ఇంకా కఠినమైన చట్టాలు తీసుకొచ్చి వాళ్ళని శిక్షిస్తే తప్ప ఇవి పునరావృతం కాకుండా ఆగే పరిస్థితి ఉంది.
అన్న ఇంకొక విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. ఈ అత్యాచారం నేపథ్యంలో ఐదు నెలల పాపం కూడా వాళ్ళ తాత వరుస అయ్యే వ్యక్తి కూడా అత్యాచారం చేశాడు. అంటే ఉయ్యాలలో ఉన్న పాపకు కూడా సేఫ్టీ లేని తరుణం అయితే కనబడతా ఉంది. విజయనగర సంబ జిల్లాకు సంబంధించి ఒక వ్యక్తి తాత వరుస ఉయ్యాలలో ఉన్న పాప ఏడుస్తా ఉన్న పాపను తీసుకొని వెళ్ళి అత్యాచారం లైంగిక దాడి చేశాడు. ఎంత దారుణానికి ఒడిగడుతున్నారంటే ఈ గంజాయి మత్తులో నిజంగా చాలా దారుణం అన్న. ఎందుకంటే ఐదు నెలల పాప అంటే తనకి లోకం తెలియదు, అమ్మ అనే తెలియదు, నాన్న అనే తెలియదు, ఎవరైనా కానీ చాలా దారుణం అన్న.
అవును అవును
ఎంత ఎందుకంటే ఎవరి దగ్గర తీసుకున్నా వాళ్ళ దగ్గరికి వస్తుంది. అలాంటి పాపను కూడా ఈ రోజున అత్యాచారానికి గురవుతా ఉన్నా అంటే గంజాయి అనేది ఏ విధంగా ప్రభావితం చూపిస్తా ఉంది అనేది కూడా మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఐదు నెలల పాప నుండి పండు ముసలామె దాకా కూడా మనకైతే సేఫ్టీ లేకుండా అయిపోతా ఉంది.
అవును
ఒకవైపు పాఠాలు చెప్పే పంతులు కూడా ఆ అమ్మాయి ఒకటో తరగతి మనం చూసుకున్నట్లయితే బోడుప్పల్ దగ్గర కిరణ్ ఇంటర్నేషనల్ హై స్కూల్లో బోడుప్పల్ దగ్గర ఒకటో తరగతి చదివే అమ్మాయి పైన ఇక్కడ డ్యాన్స్ టీచర్ ఎవరైతే ఉంటారో డ్యాన్స్ టీచర్ అక్కడ క్లాస్ రూమ్ తీసుకెళ్ళి సీసీ కెమెరాలు ఆఫ్ చేసి లైంగిక దాడికి చేయడం అయితే జరిగింది.
అవును అవును
ఎంత దారుణం అంటే నాలుగు రోజులు అంటే ఈ ఘటన జరిగిన నాలుగు రోజులు అమ్మాయికి ఏం తెలియదు.
ఎస్
అమ్మాయి ఏం చెప్తుంది వాళ్ళ నాన్నకి, మా సార్ గిచ్చిండు అని చెప్తా ఉంది. అంటే అమ్మాయికి ఏం చేసిండో కూడా అమ్మాయికి కూడా తెలియ తెలియని సందర్భాలు. ఒక డాక్టర్ దగ్గర తీసుకోపోతే మీ అమ్మాయిపై లైంగిక దాడి అయిందని డాక్టర్లు చెప్తే కానీ తెలియని పరిస్థితులు అయితే, అంటే చిన్న పాపలు వాళ్ళకి ఏం తెలియదు.
అవును
ఇలాంటి సందర్భంలో పాఠాలు చెప్పే గురువు కలిసి వచ్చే ఫ్రెండు అంటే ఎవరైనా అని ఆటో డ్రైవర్ కానీ ఎవరు కానీ ఎవరి నుండైనా మహిళలకు కూడా సేఫ్టీ లేకుండా పోతా ఉంది. దీనిపైన అయితే ఇప్పటికే చర్యలు అయితే తీసుకుంటామని కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, అటు ఆంధ్ర ప్రభుత్వం చెప్పినప్పటికి కూడా ఇంకా కట్టమైన అంటే కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలన్నా, ఎందుకంటే ఇవి అంత గంజాయి అనేది చాలా ప్రభావితం అయితే తెలుగు రాష్ట్రాలు అయితే చూపుతా ఉంది.
ఓకే ఎస్ అవును. సో మొత్తానికి అదే మనం అనుకున్నట్టు రెండు ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా వర్కౌట్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే నిజంగా గత రెండు మూడు వ్యవ నెలల వ్యవధిలో ఇలాంటి ఘటనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పశువులను కూడా వదలట్లేదంటే వాళ్ళు నిజంగా పశువుల కంటే అధ్వాన స్థితిలో తయారయ్యారు. సో డెఫినెట్గా చాలా సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. Thank you Anil.